హాయ్ అన్నలు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే అప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి 5 కోళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మనం ఇప్పుడు చూస్తున్న వీడియోలో వచ్చేది మనకి 5 కోళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి. ఇప్పుడు మనం ఫస్ట్ చూస్తున్న వచ్చేసి అయితే మనకి కాకి అనేది అయితే చెప్పున్నారన్న. ఈ పుంజు రంగు వచ్చేది మనకి కాకి అనేది అయితే చెప్పున్నారు. దీని ఏజ్ వచ్చేసి అయితే మనకి 13 మంత్స్ అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే 5 kgs అనేది అయితే చెప్పున్నారన్న. హైట్ వచ్చేసి అయితే మనకి 23 ఇంచెస్ అనేది అయితే చెప్పున్నారనమాట. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 6,000 అనేది అయితే చెప్పున్నారన్న. 6,000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. అలాగే ఇది ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఈ ఐదు కోళ్ళు కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి అయితే మనకి చిక్కీస్ అనేది అయితే చూస్తున్నాం అనమాట. ఈ రెండు చిక్కీస్ వచ్చేసి అయితే మనకి 5 మంత్స్ అనమాట అన్న. అది కూడా 5 మంత్స్, ఇది కూడా 5 మంత్స్ అనమాట. బరువు విషయానికి వచ్చేస్తే అది కూడా 2 kgs ఉందన్నమాట. ఇది కూడా 2 kgs ఉందని చెప్తున్నారు అన్న వచ్చి అయితే. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 5,500 అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ అయితే మనకి 5,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే కావాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ పెడతానన్న, మీరు ఎవరైనా సరే కొనవచ్చు. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి అయితే మనకి 11 మంత్స్ అనేది అయితే చెప్పున్నారన్న. ఈ పెట్ట వచ్చి అయితే మనకి బరువు విషయానికి వచ్చేస్తే 4 kgs అనేది అయితే చెప్పున్నారు మనకి. ఇది మనకి ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఈ పెట్ట వచ్చి అయితే మనకి 3,500 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారన్న. 3,500 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఇది మనకి ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట అన్న. మనం చూస్తున్నాం కదా ఈ పెట్ట వచ్చేసి అయితే. అలాగనే మనం ఇప్పుడు అడ్రస్ గురించి మనం మాట్లాడుకునేలా ఉంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట అనేది అయితే చెప్పున్నారన్న. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి అయితే మనకి ఈ పెట్ట గురించి మాట్లాడుకునేలా ఉంటే 13 మంత్స్ అనేది అయితే చెప్పున్నారన్న. 5 kgs అనేది అయితే బరువు విషయానికి అనేది అయితే చెప్పున్నారు. హైట్ వచ్చేసి అయితే మనకి 21 ఇంచెస్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 6,500 అనేది అయితే చెప్తున్నారన్న. 6,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఇది కూడా మనకి ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందన్నమాట అన్న. ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. మీకు ఎవరైనా సరే నచ్చినవి కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ పెడతానన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. Thank you, bye bye.